அந்த நமஸ்காரம் ரெண்டு வில இரவு ஐதவா சவசரம் நவம்பர் மாசம் இரவு ஐதவா தேதி மங்களவாரம் ரோஜன తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం పాదములు లేదా స్వాతి ఒకటి విశాఖ ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు తులారాశికి చెందిం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ ఇరవై ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తేదీ పంచమి నక్షత్రం ఉత్తరాసాఢ కరణం భవ అదే విధంగా పక్షం శుక్ల పక్షం యోగం గండము రోజు మంగళవారము అదే విధంగా అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు అమృత కాలము సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి ఏడు గంటల ఏడు నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు అదేవిధంగా రాహుకాలము మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషముల వరకు యమగండం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషముల నుండి పది గంటల నలభై నిమిషముల వరకు అదేవిధంగా ఈరోజు దిశ దక్షిణ దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలతను ఏర్పరచుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారుల వైఖరి పట్ల విశ్రమంగా ఉంటారు అనారోగ్య సమస్యలు తెలుగున పరిస్థితులు ఆనందపరుస్తాయి సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొంత పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ముందుకు సాగుతారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం శ్రమ పెరగకుండా చూసుకుంటారు తోటి వారి సహకారం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు అందిన పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది వ్యాపారంలో ధనలాభం ఏర్పడుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆప్తులతో సత్కాలక్షేపం చేస్తారు పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన శ్రమకు తగిన ఫలితాలు సిద్ధిస్తాయి మనశ్శాంతి లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు అదే విధంగా యశోభివృద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు మిత్రుల సహకారంతో లక్ష్యాలకు చేరుబోతారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో బంధుమిత్రులను కలుపుకుని పోవడం చాలా మంచిది ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది వివాదాలకు దూరంగా ఉంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది కొత్త పనులు ప్రారంభించే ముందు మంచి చర్యలను ఆలోచించి ముందుకు సాగుతారు అదే విధంగా మొదలు పెట్టినటువంటి పనులు సద్భావంతో పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కుటుంబ సహకారం లభిస్తుంది తలపెట్టిన పనిలో పని ఒత్తిడి తగ్గుతుంది పెద్దల సహకారం లభిస్తుంది అధికారులతో వాగ్వాదులకు దిగకపోవడం చాలా మంచిది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు కుటుంబ సభ్యులతో అనుకున్న దాన్ని సాధిస్తారు అధికారులతో మాత్రం అంటి మట్టునట్ వ్యవహరించే అవకాశం ఉంది అదేవిధంగా మరియు తరంగాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగుతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు వివాదాలకు దూరంగా ఉంటారు అదేవిధంగా శుభ ఫలితాలు అందినం కొత్త పనులు ప్రారంభిస్తారు పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం సమస్యగా అనిపించినటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు బంధువులతో ఆనందాన్ని పంచుకు அதிஷ்டசுதி ஆர்படுத்து ஆரோக்கியம் குது படுத்து సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ఆర్థికంగా ఎదుగుతారు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారులు మీ పట్ల మీ పట్ల మిశ్రమంగా వ్యవహరించే అవకాశం ఉంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆత్మశుద్ధితో పనిచేసి విద్యాలను సొంతం చేసుకుంటారు తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు అదేవిధంగా కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ఆరోగ్యం అనుకూలిస్తుంది వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు గుర్తింపు లభిస్తుంది బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మనోబలం సదా రక్షిస్తుంది అధికారుల ప్రశంసలను కూడా ఏర్పరచుకుంటారు మొదలుపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు ఆత్మశక్తితో ముందుకు సాగుతారు అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఒక మెట్టు దిగి వ్యవహరించడం వలన మేలు చేకూరు చేకూరుతుంది జ్ఞానం వృద్ధి చెందుతుంది చేపట్టే పనిలో ఆటంకాల తెలుగున అదేవిధంగా చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రణాళికతో పనులు పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అందరినీ కలుపుకొని పోవడం చాలా మంచిది నూతన పద్ధతుల ద్వారా అభివృద్ధిని సాధిస్తారు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో నీతిని గడిస్తారు బుద్ధిబలంతో పనిచేస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు మిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు అవసరానికి పనులు పూర్తి చేస్తారు అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృద్ధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు అధికారులతో ఆనందంగా గడుపుతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు బుద్ధి కురుషుతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు బుద్ధి బలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆనందంగా గడుపుతారు శుభయోగాలు ఏర్పడడం సాధిస్తారు ఇంట్లో శుభ ఫలితాలు అదే విధంగా నూతన పద్ధతులను అవలంబించి అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగనం అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాల అదుపులో ఉంచుకుంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు గృహ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగిన భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది అదేవిధంగా మిత్రులను సైతం ప్రత్యర్థులుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూశారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు